చెలి కొమ్మలలో తొలి కోయిలలే చిగురాకుల ఊయలలుగే వసంతమిక వచ్చెనులే, వయసును వెచ్చనలే.
జత్తి ఒక జావళిగా శృతి ఇక మించెనులే.
Hello, very nice, very nice.
Thank you అండి, thank you so much.
Next hi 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 అని చెన్నకేశవరెడ్డి నుంచి సుబ్రహ్మణ్యం గారు, అలాగే రమణి మేడం గారండి. మరి సిద్ధాంత్ గారు లాస్ట్ సాంగ్ అంట, నేడే తెలిసింది ఈనాడే తెలిసింది.
మరి మహమ్మద్ రాఫీ పాట పాడు కొడతాడు కదా, అందుకని మహమ్మద్ రాఫీ పాడితే లాస్ట్ పాట ఇది.
మన
నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది. కమ్మని కళ్ళకే రూపం వస్తే, కమ్మని కళ్ళకే రూపం వస్తే అది నీలాగే ఉంటుందని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది.
నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది. తీయని పాటకు ప్రాణం వస్తే, తీయని పాటకు ప్రాణం వస్తే అది నీలాగే ఉంటుందని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది.
ఎంత మంచి రూపానికి అంత మంచి ఉంటుందని, ఇంత మంచి రూపానికి అంత మంచి మనసుంటుందని, ఆ మనసున అంతరాలకు తావన్నది లేనే లేదని, ఆ మనసున అంతరాలకు తావన్నది లేనే లేదని, అది వల్ల చేదొకసారేనని ఆ వల్లపే విడిపోలేనిదని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది. ఆ ఆ ఆ ఆ
మారుమూల పల్లెలోన మధురగానముదయించేనని, మారుమూల పల్లెలోన మధురగానముదయించేనని, శిలలకైనా గానం పులకింతలు కలిగించేనని, శిలలకైనా గానం పులకింతలు కలిగించేనని, అది జతగా నన్ను చేరాలని, నా బ్రతుకే శృతి చేయాలని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది.
కమ్మని కరగే రూపం వస్తే అది నీలాగే ఉంటుందని నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది.
తీయని పాటకు ప్రాణం వస్తే అది నీలాగే ఉంటుందని
నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది.
Very nice.
Thank you thank you thank you.
ఏకధాటిగా పదమూడు పాటల్ని పాడి అదే టోన్తో చివరి వరకు కొనసాగించిన మరొకసారి సిద్ధాంత్ గారి గట్టి క్లాప్స్ అండి. ఓకే, నెక్స్ట్ హాయి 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 అంటూ చెన్నకేశవరెడ్డి చిత్రం నుంచి మరి సుబ్రహ్మణ్యం గారు మరియు రమణి మేడం గారు ముందుకు వస్తున్నారు. Okay sir.
Check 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 hello hello check.
B B real estates అధినేత బాబు గారు వచ్చున్నారు. వారు మంచి సపోర్ట్ ఇచ్చారు అయ్యూబ్ ఖాన్ గారికి. వారికి ఒకసారి చెప్పట్లండి. Okay, thank you. Hi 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 అనుకుంటూ సుబ్రహ్మణ్యం గారు, రమణి మేడం గారు.
Hello hello.
Check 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 check.
Why why.
Hi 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 hi, నువ్వు నాకు నచ్చావు ఈ వలదులడాయి, ఇది వలపు సుదాయి.
గిల్లి గిల్లి గచ్చాలోయి గీర ఎక్కి ఉన్నావోయి పలుకుబడాయి నా జతకు పరాయి.
తోడు నువ్వు లేకపోతే తోచదాయి,
తోటి రాగం పాడుతుంటే నచ్చదోయి.
దాని పేరు ఎల్లోవి తగదిన తగదిన తందానా, దాని రూపు నువ్వేనోయి తగదిన తగదిన తందానా.
గిల్లి గిల్లి గచ్చాలోయి గీర ఎక్కి ఉన్నావోయి పలుకుబడాయి నా జతకు పరాయి.
హాయ్ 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 హాయ్, నువ్వు నాకు నచ్చావు ఈ వలదులడాయి, ఇది వలపు జుదాయి. కుట్టి కన్ను పెట్టి నిన్ను నాలో దాచుకున్నానే, అద్దమంటి అందాలో ఈ తగదిన తగదిన తందానా, అంటుకుంటే ఆరట్లో ఈ తగదిన తగదిన తందన్నా.
పట్టే పిచ్చి పుట్టే వెరిగిట్టే తోసిపుచ్చావే ఒంటి చేతి చప్పట్లో ఈ తగదిన తగదిన తందాన, అల్లుకున్న బంధాలు ఈ తగదిన తగదిన తందాన.
మసకేస్తే మజాల జాతర,
పగటేలా ఇదేమి తొందర,
మసకేస్తే మజాల జాతర,
పగటేలా ఇదేమి తొందర,
కూచిపూడి ఆడించేస్తా తగదిన తగదిన తందానా,
కుర్రదాన్ని ఓడించేస్తా తగదిన తగదిన తందాన,
దాని పేరు ఎల్లోవి తగదిన తగదిన తందానా.
దాని పరువు తీయేతో ఈ తగ.